తారక రామయ్య భారం నీదయ్యా, మా పాలి దైవము రామా నీవయ్యా, పరంధామా నీవయ్యా. తారక రామయ్య భారం నీదయ్యా, మా పాలి దైవము రామా నీవయ్యా, పరంధామా నీవయ్యా. అందానికే నీవు అందాల రాముడవు, శృంగార రూపుడవు సీతా మనోహరుడవు. అందానికే నీవు అందాల రాముడవు, శృంగార రూపుడవు సీతా మనోహరుడవు. వర్ణించ సాధ్యమా నిన్ను మన్నించు రామయ్య నన్ను, వర్ణించ సాధ్యమా నిన్ను మన్నించు రామయ్య నన్ను. జై జై రామ జానకి రామ పావన నామ పట్టాభిరామ. జై జై రామ జానకి రామ పావన నామ పట్టాభిరామ. తారక రామయ్య భారం నీదయ్యా, మా పాలి దైవము రామా నీవయ్యా, పరంధామా నీవయ్యా. బంగారు మా తల్లి సీతామహాలక్ష్మితో సైనించి ఉన్నావా శేషాద్రి పైన. బంగారు మా తల్లి సీతామహాలక్ష్మితో సైనించి ఉన్నావా శేషాద్రి పైన. వైకుంఠవాసుడవు నీవు వైదేహి రమణుడవు నీవు, వైకుంఠవాసుడవు నీవు వైదేహి రమణుడవు నీవు. జై జై రామ జానకి రామ పావన నామ పట్టాభిరామ. తారక రామయ్య భారం నీదయ్యా, మా పాలి దైవము రామా నీవయ్యా, పరంధామా నీవయ్యా. శ్రీరామ నీ నామం పాడంగని గానం కలిదోష పాపములు మటుమాయమౌగాక. శ్రీరామ నీ నామం పాడంగని గానం కలిదోష పాపములు మటుమాయమౌగాక. వైకుంఠవాసుడవు నీవు వైదేహి.